Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం దిగువమొగం గ్రామానికి చెందిన దివంగత మాజీ ఎంపీ, మచ్చలేని రాజకీయ నాయకుడు, సంఘ సంస్కర్త అయినటువంటి రాజగోపాల్ నాయుడు 105వ జయంతి వేడుకలను ఆయన కుమార్తె, అల్లుడు అయినటువంటి గల్లా అరుణకుమారి, గల్లా రామచంద్ర నాయుడు కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు.
సందర్భంగా అశోక్ జన్మదిన సందర్భంగా మా ఊరంతా సంబరాలు జరుపుకుంటున్నారు. నాన్నగారు చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అందరికీ ఇప్పుడు కూడా బాగానే గుర్తున్నాయి. అదే కాక ఆయన చనిపోయినారని మేము ఎప్పుడు అనుకోము. ఎందుకంటే ఆయన ఒక శక్తి, ఎల్లప్పుడూ మమ్మల్ని ఒక కార్యక్రమాల వైపు, సర్వీస్ వైపు నడిపిస్తూనే ఉంటారు. ఊరందరూ కూడా ఆయన భావాలతోనే కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన చనిపోలేదు, ఆయన మా మధ్యనే ఉన్నారని మా అందరి నమ్మకం. అందుకే నాన్నగారి విగ్రహాలు అందరూ కూడా అడిగారు, మా దగ్గర పెట్టండి, మీ దగ్గర పెట్టండి, సిటీలలో సెంటర్ ప్లేస్లో పెట్టండి అని. నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఆయన ఒక దేవుడు, దేవుడితో సమానం కాబట్టి దేవుడు వీధి వీధిన విగ్రహాలు ఉండవు, దేవుడు ఉండే చోట ఉంటాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందంటే కొండ మీద ఉంటాడే కానీ ఆయన తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టరు. అదేవిధంగా నా సెంటిమెంట్ కూడా. అందుకే మా నాన్నగారి విగ్రహాలు నేను ఎక్కడా పెట్టడానికి పర్మిషన్ ఇవ్వలేదు. మా నాన్నగారి విగ్రహాన్ని మేమే మా ఊర్లోనే నెలకొల్పుతున్నాము. ఆయన బర్త్డే వచ్చినా, జయంతి వచ్చినా, వర్ధంతి వచ్చినా అన్నీ కూడా ఇక్కడ చాలా సంబరాలు చేసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా రోజు వచ్చి పూజా కార్యక్రమాలు కూడా చేసి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఆయన జ్ఞాపకార్థం, ఆయన మర్చిపోతేనే కదా జ్ఞాపకం ఉండేది, ఎప్పుడు మర్చిపోం కాబట్టి ఆయన ఒక దేవుడితో సమానం కాబట్టి మేము దేవుడిలాగా కొలుసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఆయన ముని మనవడు, నా మనవడు అశోక్ గల్లా, అతడి జన్మదినం కూడా నాన్నగారి జన్మదినం అప్పుడే రావడం చాలా విశేషం. అందుకని అశోక్ బర్త్డే, నాన్నగారి బర్త్డే రెండు కూడా మేము చాలా సంబరాలుగా జరుపుకుంటూ ఉంటాం.
ఊర్లో పుట్టడమే మాకు చాలా అదృష్టము. మా తాతగారు రామచంద్రబాబు గారు ఈ ఊరిని ఆదర్శంగా నిలిచి మమ్మల్ని చాలా డెవలప్ చేస్తున్నారు. మాకింతకన్నా ఏమి కోరిక లేదు. ఇంతగా వాళ్ళు బాగుండి మమ్మల్ని బాగుపరుస్తారు.
వాళ్ళు బాగుండి మేము బాగుండాలని.
5వ జయంతి సందర్భంగా, అలాగే మా యంగ్ డైనమిక్ హీరో గల్లా అశోక్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మేము ఉత్సవం జరుపుకుంటున్నాము. యాక్చువల్గా చెప్పాలంటే మాకు రాజగోపాల్ తాత గురించి మా తాతలు చెప్పేవారు. తాతయ్య ఎప్పుడు ఇంట్లో కంటే ఊర్లో ఎక్కువ ఉండేవారంట. ఎందుకంటే ఎప్పుడు కానీ అభివృద్ధి అనేది వీధిలో ఉంటే కనపడుతుంది, ఇంట్లో ఉంటే ఏమి కనపడుతుంది అని ఆలోచించేవారంట. సో రాజగోపాల్ తాతయ్య ఊరు ఊరు తిరిగి వారి సమస్యలు తెలుసుకుని వాళ్ళ సమస్యలంతా తీర్చారు కాబట్టి ఇండిపెండెంట్గా ఆయన గెలిచారు. అలాగే వారి అల్లుడు గారి రామచంద్ర గారిని కూడా పట్టణాల్లో అభివృద్ధి ఉంటే సరిపోదు, పల్లెటూరులో కూడా అభివృద్ధి కావాలని చెప్పి పట్టుబట్టి మరి పల్లెటూరులోనే పరిశ్రమలు స్థాపించి పల్లెటూరులో ఉండే యువతకు అందరికీ ఉద్యోగాలు కల్పించి వాళ్ళ యొక్క జీవితాలని చక్కగా సరిదిద్దమని చెప్పి చెప్పారంట. సో ఈ విధమైన ఆశయాలు కలిగిన మా రాజన్న, మా తాతయ్య ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇదిగో మా యువత అంతా కోరుకుంటున్నాను. Thank you.